హాయ్ ఫ్రెండ్స్, మన శరీరంలో ఉన్న కిడ్నీలు ఎలా ఉంటాయి, అవి ఎక్కడ ఉంటాయి, శరీరంలో వాటి పాత్ర ఏంటి, కిడ్నీలు ఎలా పనిచేస్తాయి, కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి గల కారణం ఏంటి, రాళ్ళు ఉండకుండా చేయాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శరీరంలో ప్రతిరోజు వేల సంఖ్యలో జరిగే రసాయన చర్యల్లో ఒక ప్రధానమైనది ఏంటంటే శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించడం. ఈ పనిని చేయడానికి దేవుడు మనకిచ్చిన అద్భుతమైన అవయవాలు కిడ్నీలు. కిడ్నీలు అంటే మన వెన్నెముక యొక్క రెండు వైపులా నడుము భాగం కాస్త పైకి ఉన్న పప్పు గింజల ఆకారంలో ఉన్న అవయవాలు. వీటి పరిమాణం ఒక ముద్దికంత ఉంటుంది. కానీ మన శరీరానికి ఇవి ఎంత అవసరమో మనకు తెలియదు. ప్రతి కిడ్నీలో సుమారు ఒక మిలియన్ నిఫ్రాన్లు ఉంటాయి. ప్రతి నిఫ్రాన్ చిన్న ఫిల్టర్లా పనిచేస్తుంది. మన రక్తం రోజులో ఎన్నోసార్లు ఈ నిఫ్రాన్ల ద్వారా ఫిల్టర్ అవుతుంది. రక్తంలో ఉన్న వ్యర్థ పదార్థాలు, ఎక్కువ నీరు, అవసరం లేని ఉప్పు, రసాయనాలు ఇవన్నీ ఫిల్టర్ అయి చివరికి మూత్ర రూపంలో బయటకు వస్తాయి. ఇది అంత సులభంగా జరిగే ప్రక్రియ కాదు. రక్తం మొదట్లో గ్లోమెరులస్ అనే భాగంలోకి వెళ్తుంది. అక్కడ మొదటి దశలోనే పెద్ద మాలిక్యూల్స్ బయటకు వదిలేయబడి చిన్న మాలిక్యూల్స్ మూత్రనాళాల్లోకి వెళ్తాయి. అక్కడి నుండి అవసరమైన పదార్థాలు అంటే నీరు, గ్లూకోజ్, సోడియం వంటి వాటిని తిరిగి రక్తంలోకి తీసుకుంటుంది. మిగిలిన రసాయనాలు మూత్రంలోకి కలుస్తాయి. ఈ విధంగా కిడ్నీలు శరీరంలో నీటి సమతుల్యతను, ఉప్పు స్థాయిని, రక్తపోటును, అలాగే ఆమ్లతను నియంత్రిస్తాయి. కిడ్నీలు కేవలం వ్యర్థాలను తొలగించడమే కాకుండా రక్తం ఎలా ఉండాలో నిర్ణయించే ఒక రకమైన నియంత్రణ కేంద్రం లాంటిది. అలాంటి అద్భుతమైన అవయవాల్లో రాళ్ళు ఎలా ఏర్పడతాయనే దాని గురించి చూద్దాం. చాలామందికి కిడ్నీలో రాళ్ళు అనేది చాలా పెద్ద సమస్యగా మారింది. కిడ్నీలో రాళ్ళు అని ఏమిటంటే మూత్రంలో ఉన్న కాల్షియం, ఆక్సలేట్, యూరిక్ ఆమ్లం వంటి రసాయనాలు ఎక్కువగా ఉండి అవి నీటిలో కరిగిపోయే స్థాయి దాటితే చిన్న చిన్న క్రిస్టల్స్ ఏర్పడతాయి. ఇవి మొదట చిన్న చిన్నగా ఉంటాయి, కానీ కాలక్రమంలో ఇవి కలుస్తూ పెద్ద రాళ్ళుగా మారుతాయి. అలా పెద్దగా అవ్వడంతో మూత్రం ద్వారా బయటికి వెళ్ళే వీలుండదు. ఆ రాళ్ళు కిడ్నీ లోపలే లేదా మూత్రనాళంలో చిక్కుకుంటాయి. అప్పుడే మనకు తీవ్రమైన నొప్పి మొదలవుతుంది. రాళ్ళు ఎందుకు వస్తాయి అనే ప్రశ్నకు ప్రధాన కారణం నీరు తక్కువగా త్రాగడం. మనం తగినంత నీరు తాగకపోతే మూత్రం తక్కువగా వస్తుంది. అంటే మూత్రం మందంగా మారుతుంది. అప్పుడు దానిలో ఉన్న ఉప్పు, రసాయనాలు సులభంగా కరిగిపోవు. అవే కలిసి రాళ్ళుగా మారుతాయి. మరో కారణం ఆహారం. ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం, స్పినాచ్, బీట్రూట్, బాదం, చాక్లెట్ లాంటి ఆక్సలేట్ అధిక ఆహారాలు తీసుకోవడం కూడా రాళ్లకు కారణమవుతుంది. అలాగే కాల్షియం తక్కువగా తినడం కూడా ప్రమాదం. ఎందుకంటే కాల్షియం పేగుల్లో ఆక్సలేట్తో బంధించకపోతే అది నేరుగా మూత్రంలోకి వెళ్తుంది. ఇవే కాకుండా టాబ్లెట్స్ ఎక్కువగా వాడటం వల్ల మూత్రపిండాలకు ఇన్ఫెక్షన్స్, శరీర బరువు ఎక్కువగా పెరగటం లాంటివి కూడా కిడ్నీలో రాళ్ళు పెరగడానికి కారణమవుతాయి. రాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మనకు తెలియకపోవచ్చు, కానీ ఒకసారి అవి యుటేరు అనే మూత్రనాళం ద్వారా కిందకి దిగుతుంటే మనం భరించలేనంత నొప్పిని ఇస్తాయి.
ఆ నొప్పి సాధారణంగా నడుము నుంచి కిందికి పొత్తి కడుపు భాగం దాకా విస్తరిస్తుంది. ఇలా జరగటం వల్ల మూత్రంలో రక్తం రావటం, మసక మూత్రం, మూత్రం చేసేటప్పుడు నొప్పి రావటం, వాంతులు, నిస్సత్తువ వంటి లక్షణాలు కనిపించవచ్చు. కిడ్నీలో చిన్న చిన్న రాళ్లను నీరు ఎక్కువగా తాగితే స్వయంగా మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. కానీ రాళ్ళు పెద్దగా ఉన్నప్పుడు అవి బయటకు రాకపోవచ్చు. అప్పుడు వైద్య చికిత్స అవసరం ఉంటుంది. ఇప్పటి కాలంలో రాళ్లను తీసివేయడానికి పలు ఆధునిక పద్ధతులు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైనది షాక్ వేవ్ లిథోట్రిప్సీ. ఇది శరీరానికి బయట నుంచి సౌండ్ వేవ్లను పంపించి రాళ్లను పగలగొట్టే విధానం. ఈ రాళ్లు చిన్న ముక్కలుగా మారి మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. కొన్ని సందర్భాల్లో యుటెరోస్కోపీ అనే పద్ధతిలో చిన్న కెమెరా, లేజర్ ఉపయోగించి రాయి నేరుగా తీసేస్తారు. చాలా పెద్ద రాళ్ళు ఉంటే ఆపరేషన్ అవసరం అవుతుంది. కానీ వైద్యులు సూచించిన విధంగా చికిత్స తీసుకుంటే ఇది పూర్తిగా నయం కావచ్చు. రాళ్ళు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మొదటగా ప్రతిరోజు సరిపడ నీరు త్రాగటం చాలా ముఖ్యం. నీరు తక్కువగా త్రాగటం రాళ్లకు ప్రధాన కారణం. కాబట్టి రోజుకు కనీసం రెండు నుంచి మూడు లీటర్ల నీరు త్రాగాలి. నీరు ఎక్కువగా త్రాగటం వల్ల మూత్రం తేలికగా ఉంటుంది. దానిలో రసాయనాల సాంద్రత తగ్గిపోతుంది. ఆక్సలేట్ లాంటి అధికమైన ఆహారాలను నియంత్రించాలి. ఎక్కువ మంది స్పినాచ్, బీట్రూట్, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటారు. కానీ సరిపడ నీరు త్రాగరు. అది చాలా ప్రమాదం. అలాగే ఉప్పు, ప్రోటీన్ లాంటివి ఎక్కువగా తినకూడదు. మాంసాహారం తరచుగా తినేవారు కిడ్నీలో రాళ్ల ప్రమాదం ఎక్కువగా ఎదుర్కొంటారు. కాల్షియం కూడా సరిపడా తినడం కూడా అవసరం. కాల్షియం తక్కువగా తినడం రాళ్లను తగ్గించదు, బదులుగా పెంచవచ్చు. అందుకే పాలు, పెరుగు, తక్కువ క్రొవ్వు ఉన్న కాల్షియం ఫుడ్స్ తీసుకోవాలి. కిడ్నీలో ఒకసారి రాయి వచ్చిందంటే మళ్ళీ రావడం చాలా ఈజీ. అందుకే భవిష్యత్తులో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. నీరు త్రాగడం, సమతుల్యమైన ఆహారం, శారీరక చలనం ఇవే రాళ్లకు ఉత్తమమైన నివారణ. ఎక్కువసేపు కూర్చొని ఉండటం, వ్యాయామం చేయకపోవడం వల్ల కిడ్నీ పనితీరును తగ్గిస్తుంది. ప్రతిరోజు కనీసం కొంత సమయం నడక లేదా తేలికపాటి వ్యాయామం చేయడం ద్వారా శరీరంలోని మెటబాలిజం బాగుంటుంది. కిడ్నీలు మన ఆరోగ్యానికి రక్షణ కవచం లాంటివి. అవి సరైన విధంగా పనిచేయడం అంటే మన శరీరం మొత్తం సమతుల్యంలో ఉండటం. మనం వాటిని సరిగ్గా సంరక్షిస్తే అవి జీవితాంతం మనకు సేవ చేస్తాయి. కానీ నీరు తక్కువగా త్రాగడం, ఆహారంలో అసమతుల్యత, జీవనశైలిలో అలసత్వం ఇవన్నీ మనం క్రమంగా కిడ్నీలపై ఒత్తిడి పెంచే అంశాలు. మనం ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే రాళ్ల సమస్య దూరమవుతుంది. ఉదయం లేచిన వెంటనే గ్లాసు నీరు త్రాగటం, రోజంతా మధ్య మధ్యలో నీరు త్రాగటం, ఉప్పు తక్కువగా తినటం, ఎక్కువగా కూరగాయలు మరియు ఫలాలు తినడం ఇవన్నీ కిడ్నీల ఆరోగ్యాన్ని ఇస్తాయి. మన శరీరానికి ప్రతిక్షణం ఫిల్టర్ చేస్తూ రక్తాన్ని శుభ్రపరుస్తూ పనిచేసే ఈ కిడ్నీలు మనకి ఎంత అవసరమో మనకు ఒకసారి ఆగి ఆలోచించాలి. చిన్న నెగ్లిజెన్స్ వల్ల వాటిపై భారం అవుతుంది. అందుకే రాళ్లను తీసేయడం కన్నా రాళ్ళు రాకుండా ఉండే విధంగా జీవనశైలిని మార్చుకోవడం చాలా మంచిది. సరైన నీరు, సరైన ఆహారం, సరైన జీవన విధానం పాటించడం అనేది కిడ్నీలో రాళ్లకు శాశ్వతమైన పరిష్కారం. కాబట్టి మన కిడ్నీలను సంరక్షించుకోవడానికి కావలసినంత నీటిని తాగండి, ఆరోగ్యంగా ఉండండి. డియర్ ఫ్రెండ్స్, మన శరీరంలో ఉన్న కిడ్నీలు ఎలా ఉంటాయి, అవి ఎక్కడ ఉంటాయి, శరీరంలో వాటి పాత్ర ఏంటి, కిడ్నీలు ఎలా పనిచేస్తాయి, కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి గల కారణం ఏంటి, రాళ్ళు ఉండకుండా చేయాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియో ద్వారా అవగాహన వచ్చింది. ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను. Thank you very much.